హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం బ్యాంక్ ఖాతాలకు పెన్షన్ అమౌంట్ అయితే జస్ట్ ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు టైం కనుక చూసుకున్నట్లయితే ఒంటి గంట నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారులకు అయితే వెళ్తోంది. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు పెన్షన్ కి సంబంధించి ఏదైతే డీబీటీ పద్ధతి ద్వారా అంటే బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు అనేది ఉదయం నుంచి అయితే జమ కాలేదు. ఈ రోజు ఉదయం ఒంటి గంట నుంచి అంటే జూన్ ఒకటో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేది జమ అనేది అవుతున్నాయి. ఇప్పుడే దీనికి సంబంధించిన ఆన్లైన్ లో కూడా స్టేటస్ అనేది అప్డేట్ అయితే కావడం జరిగింది. ఇంకా మనకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, అన్నమయ్య, ప్రకాశం, తిరుపతి, నంద్యాల, కర్నూలు, అంబేద్కర్ కోనసీమ, అల్లూరు, చిత్తూరు, శ్రీ సత్యసాయి, ఈస్ట్ గోదావరి, వైఎస్ఆర్ ఇలా ఈ యొక్క జిల్లాలకు సంబంధించి ప్రస్తుతం ఇంకా పెన్షన్ అమౌంట్ అనేది కొంతమేర మాత్రమే జమ అనేది కావడం జరిగింది. అత్యధికంగా కనుక చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లాకు సంబంధించి ఎనిమిది శాతం పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారుకి అయితే అందజేయడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ అనేది కాబోతున్నట్లు. ఇకపోతే ఇంటి వద్దకి పంపిణీ కనుక చూసుకున్నట్లయితే అదే అత్యధికంగా శ్రీకాకుళం జిల్లా అలాగే ఈస్ట్ గోదావరిలో మాత్రం డెబ్బై ఆరు శాతం కన్నా ఎక్కువ పెన్షన్ అమౌంట్ అయితే పంపిణీ కావడం జరిగింది. ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది ఇంటి వద్దకు కూడా పంపిణీ చేస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయక, ఇకపోతే ఏదైతే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కి సంబంధించిన మీరు ఈ బ్యాంక్ వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనకు ఈ రోజు శనివారం కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం వరకు బ్యాంకులు అనేది ఉంటాయి. అలాగే రేపటి రోజున ఆదివారం కాబట్టి రానున్న రెండు రోజుల పాటు మీరు పెన్షన్ అమౌంట్ కి సంబంధించి బ్యాంకులకు వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే సోమవారం రోజున అత్యధికంగా అధిక మొత్తంలో పెన్షన్ అమౌంట్ అనేది తీసుకోవడానికి బ్యాంకులకు వెళ్తారు కాబట్టి ఒక వారం రోజుల తర్వాత మీరు వెళ్ళినా కూడా మీరు ఈ యొక్క అమౌంట్ అనేది మీరు బ్యాంకుల ద్వారా మీరైతే తీసుకోవచ్చు. లేదా మీకు ఏటీఎం కార్డులు కనుక ఉన్నట్లయితే ఏటీఎం సెంటర్ లో కూడా ఈ యొక్క అమౌంట్ మీరైతే తీసుకునే దానికి వెసులుబాటు అయితే ఉంటుంది. రానున్న రెండు రోజుల తర్వాత మీకు పెన్షన్ అమౌంట్ అంటే మనకు పూర్తి స్థాయిలో సోమవారం నుంచి బ్యాంకులకు వెళ్ళి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది తీసుకుంటారు కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా సరే అధిక మొత్తంలో ఎండలు కనుక ఉన్నట్లయితే వృద్ధులు అటువంటి వారు బ్యాంకుకు వెళ్ళకపోవడమే నాకు తెలిసినంత వరకు చాలా వరకు అయితే మీరైతే సేఫ్ గా ఉంటారు. అధిక మొత్తంలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఒక వారం రోజుల తర్వాత మీరైతే తీసుకోండి. పూర్తి స్థాయిగా ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా పెన్షన్ అమౌంట్ అనేది ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ అనేది అవుతుంది. మిగిలిన జిల్లాలో కూడా ఈ రోజు సాయంత్రం లోపల అందరికీ పెన్షన్ అమౌంట్ అనేది పూర్తి స్థాయిలో వేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి ఫాస్టెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పనిసరిగా viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.